ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగానే ఈ గడ్డి సూపర్ నేపియర్, కోఫోర్ అనే రెండు రకాలైనటువంటి గడ్డుల్ని మేము ఇక్కడే పెంచుతున్నాం. ఎందుకు పెంచుతున్నామంటే మాకున్న ఆవులకి గడ్డి ఎక్కడి నుంచో తేకుండా ఇక్కడే ఆ ఆవులకి మేకలకి సంబంధించిన ఎరువునే దీనికేసి ఈ గడ్డిని అందంగా చూడండి, ఎంత అందంగా ఉందో, ఎంత ఆరోగ్యంగా ఉందో చూస్తుంటే తెలుస్తుంది కలరు. ఇంత ఆరోగ్యవంతమైన గడ్డిని మేము పెంచి ఇక్కడ ఆవులకి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నామంటే ఇలాంటి జనరేషను, ఈ జనరేషన్ వాళ్ళు ఇంత బక్కగా కాకుండా కాల్షియం పవర్తో ఆరోగ్యంగా ఉండాలంటే పాలు కావాలి అంటారు, పాలు ఇవ్వండి పిల్లలకి అంటారు. దాంట్లో ఆవు పాలు అనేది అతి శ్రేష్టం అనేది అందరికీ తెలుసు. అలాంటి ఆవు పాలని, ఆరోగ్యవంతమైనటువంటి ఆవు పాలని మనం పిల్లలకి ఇవ్వాలి అంటే బయట చాలా ఆవు పాలుకి గడ్డి దానా ఏదేస్తున్నారంటే ఆ దానా కూడా సరిగ్గా లేదు ఇప్పుడు. అందువల్ల ఆ అనుమానంతో పొలంలో కొంత భాగాన్ని ఈ గడ్డి కోసం కేటాయించి ఈ గడ్డిని ఇక్కడే పెంచడం జరుగుతుంది. ఈ గడ్డిని ఆవులకి ఇస్తే ఆవులు ఇచ్చే పాలు ఎంత శ్రేష్టం అంటే, ఎంత కాల్షియము ఐరన్ ఉంటుందంటే వాటిల్లో మనం అసలు కొలిస్తే ఆ లెక్కకి రానంత కాల్షియం ఉండి ఇలాంటి పిల్లలు, ఈ తరం పిల్లలకి కాల్షియం పవరు, బోన్ పవరు చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని నమ్మి మేము ఈ గడ్డిని ఇక్కడ సాగు చేస్తే ఎంత ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ రెండు గడ్డుల వల్లే మా ఆవులు, గోమాతలు చాలా చక్కగా ఆరోగ్యంగా అందంగా ఉంటున్నాయి. సూపర్ నేపియర్, కోఫార్ అనే ఈ రెండు రకాల గడ్డి గురించి చెప్పాలంటే, ఇది మనం పెట్టిన తర్వాత దాదాపుగా 85-90 రోజులకి స్టార్ట్ అయిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. 10-15 సంవత్సరాలు, దాదాపు చెప్పటం 20 సంవత్సరాలు అంటున్నారు. 10-15 సంవత్సరాల పాటు ఒకవైపు నుంచి కట్ చేస్తూ ఉంటే కట్ చేసిన వైపు నుంచి మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అంటే ఇంక మనం వాటర్ దానికి సఫిషియెంట్గా వాటర్ ఇస్తే ఏ మందులు అవసరం లేకుండా కట్ చేస్తూ మొదలుపెట్టి ఇటు పక్కకు వచ్చేసరికి అటువైపు పెరుగుతుంటుంది. సో అలాంటి అద్భుతమైన దేశీ రకం గడ్డి, ఆరోగ్యంగా ఉండే దేశీ రకం గడ్డి. విచిత్రం ఏంటంటే ఇది మనం కూడా తినవచ్చండి, మనం తింటాం మనకు క్యాలరీలు వస్తాయి, కానీ మనం గడ్డి తినమనుకోండి. అలాంటి అంత బలవర్ధకమైనటువంటి ఆహారం ఇది. అది మేము చూస్తున్నాం, చాలా అద్భుతంగా పెరుగుతుంది. ఇది మేము సంగారెడ్డిలో ఒక మిత్రుడి దగ్గర తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఒక్కసారి వెళ్తే ఏ రైతు ఇంకా పద్దాక తిరగాల్సిన పని లేదు. ఒక 10 సంవత్సరాల పాటు ఇది ఇలాగే వస్తూ ఉంటుంది. ఇది ఇవ్వటం మూలాన ఇది ఒక రకంగా సర్వరోగ నివారణ అని చెప్పాలి దీన్ని. అలాంటి అద్భుతమైన దివ్య ఔషధం ఈ గడ్డి పశువులకి.